Hi friends, welcome back to Chidrupi reviews. Daily updates and reviews కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోతుంది. మరి ప్రేరణ సిద్ధు కుమార్కి శైలుకి పెళ్లి చేసిన తర్వాత మరి మొట్టమొదటిసారిగా కుమారు ఏమడిగాడు? మరి వీళ్ళిద్దరు మనసులో పెళ్ళి, మీ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోమని అడిగాడా? అప్పుడు సిద్ధు ప్రేరణ వాళ్ళిద్దరి మనసులో ఏముందో చెప్పారా? అసలు ఏముంది? వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మినిస్టర్ గారు కోపంగా వెళ్ళిపోతూ ఉంటారు. సార్ సార్ ఆగండి సార్, ఆగండి సార్ అని విజయానంద్ పరుగులు తీస్తూ ఉంటాడు. ఇంకా ఇలా ఉండగా అప్పుడే సాహితి కొంచెం భయపడుతుంది. మినిస్టర్ గారితో అన్నయ్యకి గొడవ అయింది, చాలా మాటలన్నారు, అన్నయ్యకి ఏదైనా హాని తలపడతారేమో అని శివాలయంలోకి వెళ్ళి ఇంకా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ప్లీజ్ దేవుడా, మా అన్నయ్యకి ఎటువంటి ఆపద రాకూడదు. అన్నయ్య ఏదైనా ఒక పని చేశాడు అంటే దాంట్లో ఖచ్చితంగా నిజాయితీ ఉంటుంది. ఈ పెళ్ళి చేయాలి అంటే ఈ పెళ్ళిలో అన్నయ్య మంచి చేశాడేమో, మినిస్టర్ గారికి కోపం వచ్చినట్టుంది, ఈ విషయంలో అన్నయ్యకి ఎటువంటి హాని చేయకూడదు అని చెప్పి దండం పెట్టుకుని బయటకు వస్తుంది. ఇంకా వెంటనే సాహితీ సాహితీ అని చెప్పి వెనకాల వెళ్తాడు గణ. ఏ ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఆగు సాహితీ ప్లీజ్ ఆగు, నేను చెప్పింది విను. ఏంటి వినేది? నేను అసలు వినను. ప్లీజ్ సాహితీ ఒక్కసారి నా మాట వినవా అంటే ఏంటి వినాలి అనగానే, నువ్వంటే నాకు ఇష్టం సాహితీ, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కొన్ని కారణాల వల్ల మన పెళ్ళి ఆగిపోయింది, కానీ నేను నిన్ను బాగా ప్రేమిస్తున్నాను, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, నేను నిజాయితీగా ప్రేమిస్తున్నాను సాహితీ. ఏంటి మరి ఆ వర్ష పరిస్థితి ఏంటి అనగానే, వర్ష నువ్వు అనుకున్న అంత మంచిది కాదు, తను నన్ను మోసం చేసింది. ఏంటి నువ్వు తనని మోసం చేసి తను నిన్ను మోసం చేసిందంటావేంటి? కాదు సాహితీ, తను తనకెవ్వరూ లేరని, తను ఒక నర్సుగా చేస్తున్నానని, తనకు ఒక కుటుంబం కావాలని, నాకు ఉద్యోగం, మా అమ్మ ఫ్యామిలీ ఉన్నారని నా వెనకాల పడింది. ఇక నేను కూడా తనని ఇష్టపడ్డాను. కానీ తను తరువాత పరిస్థితులు, ఏ పరిస్థితులు ఇష్టపడింది, పెళ్లి చేసుకోమంది అంతే కదా, దాంట్లో ఏం మోసం చేసింది? లేదు, తను నా మాట వినలేదు అని చెప్పేసి అంటాడు. చూడు, నన్ను నమ్మించి మళ్ళా నాతో మాట్లాడాలని చూడకు, అసలు నా కంటికి కనిపించకు. ఏం చేస్తే నమ్ముతావు సాహితీ? నేను నిజాయితీగా నువ్వంటే ఇష్టపడుతున్నాను, నువ్వు లేనిదే నేను లేను సాహితీ. ప్రేమ అంటే నిన్ను చూశాకే నాకు తెలిసింది ఎలా ఉండాలో ఏంటో అని చెప్పబోతుంటే అప్పుడే వెనకాల సిద్ధు చెయ్యేసి ఆపుతాడు. ఏంట్రా మా చెల్లితో నీకు మాటలేంటి? అయినా ఇంకా సిగ్గుగా లేదా? ఉద్యోగం పోయింది, ఆల్రెడీ కాబోయే భార్య పోయింది, ఇంకా నా చెల్లి వెనకాల పడుతున్నావేంటి? ఇదిగో నా చెల్లిని నమ్మించి మోసం చేయాలని చూసావనుకో ఊరుకోను, చంపేస్తాను అని చెప్పేసి సిద్ధు అంటాడు. ఏంటి చంపేస్తారా? చంపేయండి, ఎలాగో ఉద్యోగం పోయింది, నేను ఎంత చెప్పినా మీకు అర్థం కాదా అనగానే ఇంకా వెంటనే ప్రేరణ, అసలు బుద్ధి లేదా నీకు? ఇంకా ఇంకా సాహితీ కావాలనుకుంటావేంటి? నీ దుష్ట ఆలోచనలు అలాంటివి ఏమైనా ఉంటే నీ మనసులోంచి తీసి పారేసేయి, ఇంకొకసారి సాహితీ జోలికి వస్తే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అంటుంది. ఇంకా సిద్ధు కూడా, అవును ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, నువ్వు మా చెల్లి జోలికి వచ్చావంటే మాత్రం పద్ధతిగా ఉండదు అని చెప్పి ఇక్కడి నుంచి పోరా పో అని చెప్పేసి అంటాడు సిద్ధు. ఇంకా ఎప్పటికైనా మీ భరతం పడతానురా అనుకుంటూ వెళ్ళిపోతాడు గణ. ఇంకా మినిస్టర్ గారు, ఏంటి ఏం మాట్లాడాలి నాతో? నీ కొడుకుని అడ్డం పెట్టుకుని నా కూతురు జీవితంతో ఆడుకుంటారా? అయినా నువ్వేం తండ్రివయ్యా, కొడుకుని అలా బలాదూరు వదిలేసి అందరికి పెళ్ళిళ్ళు జరిపించమంటున్నావా? నా కూతుర్ని నన్ను విడదీస్తారా? అసలు ఈ రోజుతో నీకు నాకు సంబంధం లేదు, నీతో నాకు బిజినెస్ క్యాన్సిల్. అసలు ఇక్కడ రేపటి నుంచి నువ్వు ఏ బిజినెస్ చేస్తున్నా నీకు నేను యాంటీనే, అసలు నా జోలికి రావద్దు. నా కూతుర్ని ఎంతగానో నేను అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవాలి అని పెళ్లి జరిపించాలి అనుకుంటే ఇలా సామూహిక వివాహంలో నా కూతురు పెళ్లి జరిగేలా చేస్తారా? మీ అంతు చూస్తాను. అసలు నీ బిజినెస్లన్నిటికీ నేను యాంటీగానే ఉంటాను, పద అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మినిస్టర్. ఇంకా విజయానంద్కి ఇదేంట్రా బాబు ఇలా జరిగింది, సిద్ధుగాడు చేసిన దానికి నన్ను నిందిస్తాడేంటి, నాతో బిజినెస్ క్యాన్సిల్ అంటాడేంటి అనగానే, మిమ్మల్ని ఇరికించారు అంటే ఈ విధంగా ఇరికించాడండి సిద్ధుబాబు. అవును, మిమ్మల్ని మినిస్టర్ గారి దగ్గర ఏదో పొగడతలు పొడవమన్నారు కదా, శుభ్రంగా ఇప్పుడు తిట్లు తినిపించి వెళ్ళిపోయాడు. అసలు ఏంటి సార్ ఇదంతా అని చెప్పేసి, ఇదంతా సిద్ధుబాబు ప్లాన్ ప్రకారం చేశాడంటారా అని చెప్పేసి అంటాడు. ఇంకా అక్కడి నుంచి పదరా ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా పెళ్ళైపోయిన తర్వాత ఇద్దరు దండలతో మరి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా శైలు కుమార్ ఓ పక్కన సిద్ధు, ఓ పక్కన ప్రేరణ వచ్చి ఇంకా వాళ్ళిద్దరికీ కంగ్రాట్స్ చెప్తారు. చాలా సంతోషం, మేము కలవము అనుకున్న మా పెళ్ళి బాగా జరిపించారు, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అని చెప్పి అనగానే ఇంకా అవును కానీ నాకు ఒక చిన్న వెలితి అంటుంది ప్రేరణ. ఏంటది అనగానే కుమారు ఎంత ప్రేమ ఉంటుందో కన్న తండ్రి ప్రేమ కూడా అంతే కావాలి. మీ ఇద్దరు పెళ్లి జరిపించాక మీ నాన్నగారు మిమ్మల్ని దగ్గరకు తీసుకుంటారేమో అనుకున్నాను, కానీ ఆయన మిమ్మల్ని అలా చేదరించుకుని వెళ్ళిపోయారు. ఆ వెళ్తి వెళ్తిగానే ఉండిపోయింది. అతను ఎప్పటికైనా భర్త ప్రేమ ఎంత ఉండాలో తండ్రి ప్రేమ కూడా అంతే కావాలి, లేదంటే జీవితాంతం అది కోల్పోయామనే బాధ మనకుంటుంది అనగానే వెంటనే సిద్ధు, ఆగండి పంతులు గారు ఆగండి, మీరు ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు, కొత్త దంపతులు, వాళ్ళు సంతోషంగా ఉండాలనే కోరుకోవాలి తప్ప జరిగిన విషయాల కోసం ఇప్పుడు చెప్పి వాటి కోసం బాధపడేలాగా చేయకూడదు అనగా నా ఉద్దేశం అది కాదు, మీ ఉద్దేశం అది కాకపోయినా ఇప్పుడు వీళ్ళు ఉన్న పరిస్థితిలో వీళ్ళు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అంటాడు ఇంకా సిద్ధు. ఇంకా ప్రేరణ కూడా అవును ఏంటి శైలు అసలు మాకు తెలియకుండానే ప్రేమించేసి మా చేతులతోనే పెళ్లి జరిపించుకున్నావు అని చెప్పేసి ఇలా డాష్ ఇస్తుంది. ఇంకా ఇద్దరిని కూడా చకిలిగింతలు పెట్టి ఒక కాసేపు నవ్విస్తారు. ఇంకా సిద్ధు, అరే కుమార్ నువ్వు నా రూమ్లోనే ఉండొచ్చు, శైలుతో ఉండు. ఇప్పుడు శైలు వాళ్ళ నాన్న ఏదో కోపగించుకున్నారన్న మాటే కానీ ఎప్పటికన్నా మీరు కొన్ని రోజులు పోయాక పండంటి బిడ్డను పాపను బాబును వాళ్ళ చేతుల్లో పెడితే అవన్నీ మర్చిపోయి మీ దగ్గర మిమ్మల్ని చేరదీస్తారు. అప్పటిదాకా కొంచెం ఓర్పు పట్టండి, సంతోషంగా ఉండండి, ఏదైనా ఓర్పుతో ఉంటే సాధించగలుగుతాం అని చెప్పేసి అంటాడు ఇంకా సిద్ధు. ఇంకా అవును మేమైతే హ్యాపీగానే ఉన్నాం, పెళ్లి చేసుకున్నాం, మాకు ఒక డౌట్ ఉంది అని చెప్పేసి అంటారు. ఏంటది అనగానే ఇంతకీ మీ పెళ్ళెప్పుడు? మా పెళ్ళా అని చెప్పి సిద్ధు ఒకవైపున ప్రేరణ ఒకవైపున అరుస్తారు. మేము అడిగేది మీ పెళ్ళే కానీ మీ ఇద్దరి పెళ్ళి కాదు, విడివిడిగా మీ పెళ్ళి ఎప్పుడు అని అడుగుతున్నాము. అవునా, మా పెళ్ళి ఇప్పుడు కాదు అని చెప్పేసి అంటారు. ఏ మీ ఇద్దరు ఎవరినైనా ఇష్టపడుతున్నారా? ఇష్టపడితే మీరు కూడా మాలాగే వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకుని త్వరగా పెళ్లి చేసుకోండమ్మా అని చెప్పి అనగానే సరే కానీ మా మనసులో కూడా ఒకటి ఉంది అని చెప్పేసి అంటారు. ఏంటది అని చెప్పి అనేసరికి సిద్ధు, మేము ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాం, మేము సివిల్స్ టాప్ ర్యాంక్ కొట్టాలన్నది మా ఎయిము, ఆ గోల్ రీచ్ అయ్యాకే అప్పటి వరకు మా మనసులో అదే ఉంటుంది అని చెప్పి అంటాడు. ఇంకా ప్రేరణ కూడా సేమ్ డైలాగ్ చెప్తుంది, మా నిండు మనసుల్లో ర్యాంక్ కొట్టాలని మాత్రం తప్ప మా మనసులో ఏమీ లేదు అనగానే కొట్టండి అమ్మా కొట్టండి, ర్యాంకులు కొట్టిన తర్వాత ఒకవేళ నిజంగా మన మనల్ని అర్థం చేసుకునేవాడు, మనతో పాటే ఉండేవాడు మనకి భర్తగా రావాలి అని చెప్పేసి అనిపిస్తే ఒక్కోసారి మన పక్కన కూడా ఉండొచ్చు. అలాంటి వ్యక్తిని మిస్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మిస్ అయ్యేమని ఫీలింగ్ ఉంటుంది. అందుకే తెలుసుకుని ఎవరికి వాళ్ళు I love you చెప్పుకుంటే బాగుంటుంది అని చెప్పి సలహా ఇస్తారు. ఇంకా ఆ మాటకి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా సరే శైలు పద మనం వెళ్దాం అని చెప్పేసి కుమార్ శైలుని తీసుకుని వెళ్తాడు. వాళ్ళిద్దరిని చూసి ఇంకా ప్రేరణ సిద్ధు మురిసిపోతారు. ఇంకా ఇద్దరు కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఇంటికి వెళ్ళంగానే ఇంకా ఇందిర ఒకేసారి కూతుర్లు ఇద్దరిని కడిగి పారేస్తూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావే, నీకు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? పెద్ద కూతురుగా నీకు నేను బాధ్యత ఇచ్చినందుకు నువ్వు ఆ మినిస్టర్ గారితో గొడవ పెట్టుకుంటావా? రేపటి రోజున గణాతో పడిన కష్టాలే చాలదా? ఇప్పుడు ఆ మినిస్టర్ గారితో మనం గొడవ పెట్టుకుంటే ఆడపిల్లవి ఎలా బతుకుతావే? రోడ్డు మీదకి వెళ్ళి బయటికి వచ్చేంత వరకు ఎంత కష్టపడతానో తెలుసా? మీ ఇద్దరిని ఎదిగొచ్చిన పిల్లలు కడుపులో పెట్టి దాచుకుంటున్నాను, చదివిస్తున్నాను. పెళ్ళిళ్ళు చేసేంత వరకు నా బాధ్యతగా నేను ఉండకపోతే ఊరి మీద కూతుర్లని బలాదూరు వదిలేసిందని అందరూ అంటారే. నా ఏడుపు నేను ఏడుస్తుంటే మీకు అర్థం కావట్లేదు. ఎందుకక్క ఓ బాధపడతావు, ఇప్పుడు ఏం చేసిందని ఏమైందని అంటే నువ్వు ఆగరా. అవునమ్మా అక్కే తప్పు చేసిన తప్పేంటి, అంతా మినిస్టర్ గారిది తప్పు, కూతురు ప్రేమించింది. ఏయ్ ఎక్కువగా మాట్లాడుకు అని చెప్పేసి అనగానే, అవునమ్మా నువ్వు లేనిపోయినవన్నీ పెట్టుకుంటున్నావు. మినిస్టర్ గారి కూతురికి పెళ్లి జరిగింది, హ్యాపీగా ఉంటారు, రేపు కలిసిపోతారు, దానికి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అనగానే, ఈ సొసైటీ కోసం మీకు అర్థం కాదే, ఏమంటారో ఎలా ఉంటారని మీకు తెలియటం లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా సిద్ధు ఇంటికి వెళ్ళంగానే విజయానంద్ కోపంతో రగిలిపోతాడు. రా రా అని చెప్పి అనగానే, ఏంటి రమ్మంటున్నావు అని చెప్పి అనగానే, ఏంట్రా నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోవచ్చు కదా, ఇలా అడ్డదిడ్డంగా చేయకపోతే ఆ మినిస్టర్ గారికి నాకు తగు పెట్టాలని చూస్తున్నావు కదా అని చెప్పి అనగానే, ఏంటి నేను మినిస్టర్ గారికి మీకు తగు పెట్టమేంటి? మినిస్టర్ గారి కూతురు శైలు అమాయకురాలు, నా ఫ్రెండ్ కుమార్ మంచివాడు, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, వాళ్ళ జీవితాంతం కలిసి ఉండాలని కోరుకున్నారు. అతను కూడా ఓకే అంటే పెళ్ళి అయ్యేది, అతని సమక్షంలోనే పెళ్లి చేసుకున్నారు. అంత మాత్రానికి నేను మోసం చేయాల్సిన అవసరం నాకేముంది అని చెప్పి అనగానే, తెలివిగా మాట్లాడుతున్నాను అనుకోకు, చూడు మంజు ఎలా మాట్లాడుతున్నాడో, ఆ మినిస్టరు ఊరుకుంటాడా? ఏదన్నా ఆపత్తలు పెడితే ఏంటి పరిస్థితి? అవునరా సిద్ధు, ఆయన కోపంతో నీకేదైనా హాని చేస్తే నా పరిస్థితి ఏంట్రా అని చెప్పి అనగానే, అలా జరగదమ్మా, నేను చేసిన తప్పేమీ లేదు కదా, అదేదైనా ఉంటే నేను చూసుకుంటాను, ఈయన నిన్ను ఎక్కువగా భయపెడుతున్నారు అనగానే, నేను భయపెట్టమేంటి, జరిగేది అదే, నీకు నా మీద ఉన్న ప్రేమ కంటే నీ బిజినెస్ల మీద ప్రేమ ఎక్కువగా ఉన్నట్టుంది. ఏ మీతో బిజినెస్ పార్ట్నర్గా ఉండనన్నాడా? మీకు మీ మీద కోపం చెలాయిస్తానన్నాడా? అందుకే నా అంత బెదిరిపోతున్నారు అని చెప్పి అడుగుతాడు. చూసావా మంజు, నేను సిద్ధు మంచి మంచి కోసం చెప్తూ ఉంటే వాడు నా కోసం మాట్లాడుతున్నాడు. అవునన్నయ్య, నాన్న ఎప్పుడు మన కోసమే కదా చేసేది. నువ్వు ఆగమ్మా, నాన్నలో కొన్ని విషయాలు నీకు తెలీదు, అన్ని విషయాలు నాకు తెలుసు. ఆయన ఒక్కోసారి ఎలా ప్రవర్తిస్తాడో అతని స్వార్థం కోసం నాకు ఖచ్చితంగా తెలుసు. కానీ మినిస్టర్ గారు ఈరోజు కాకపోతే రేపన్నా తెలుసుకుంటారు. వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ కూతుర్ని వాళ్ళు ఎప్పటికీ వదులుకోరు. అలా అని చెప్పి ఇప్పుడు ఈయన వలన నాకేదో హాని వస్తుందంటే ఆ మాత్రం నేను చూసుకోలేనా అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.